27 నక్షత్రాల్లో రెండో nakshatram భరణి నక్షత్రం. ఈ భరణీ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు 20 సంవత్సరాలు ఉంటాడు. ప్రతి విషయంలోనూ వీరు చొరవ తీసుకుంటారు. ఈ భరణీ నక్షత్రం వాళ్ళు సాహసం ఎక్కువ ఉంటుంది. శక్తి సామర్థ్యాలు బాగా ఎక్కువగా ఉంటాయి వీరికి. వీరు అందంగా ఉంటారు. వీరు ఎలా ఉంటారు? ఈ భరణీ నక్షత్రంలో జన్మించిన వారు అందంగా కనిపిస్తారు. లౌక్యము, చాకచక్యము బాగా ప్రదర్శిస్తారు వీరు. అలాగే పరిశుభ్రతకు ప్రాధాన్యతనిస్తారు. సమయానుకూలంగా అభిప్రాయాలని మార్చుకోవటం కూడా జరుగుతుంది ఈ భరణి నక్షత్రం వారు. తాము నమ్మిన సిద్ధాంతాలను త్వరగా అమలుపరుచుకుంటానికి ప్రయత్నం చేస్తుంటారు. వృద్ధాప్యంలో సుఖజీవనము చేయడం కొరకు తగిన ఏర్పాట్లు ముందుగానే చేసుకోవడం జరుగుతుంటుంది ఈ భరణి నక్షత్రం వారు. వీరు భాగస్వామ్యానికి తగినవారు. సలహాదారులుగా కూడా రాణిస్తారు వీరు. సంపూర్ణ జీవితాన్ని జీవిస్తారు. వీరు తమ లక్ష్యాలను త్వరగా చేరుకుంటానికి బాగా ప్రయత్నం చేస్తారు. కళలో రాణింపు ఉంటుంది వీరికి. అందంగా ఉంటారు. ఆర్టిస్టులుగా బాగా ఎదుగుతారు వీరు. ఉన్నతమైనటువంటి పదవుల్ని స్వీకరిస్తారు. ప్రేమించేవారుగా ఉంటారు. ప్రేమతత్వానికి లోనవుతుంటారు. వైవాహిక జీవితంలో మంచిగా ఆనందంగా ఉంటారు వీరు. జీవిత భాగస్వామి ద్వారా వీరికి బాగా కలిసి వస్తుంది. సంగీతము, నాట్యము, కళలు, Acting, theatre arts, designing, photography, వీడియోలు, ఎడిటింగు, ఫోటోషాపు, అందానికి సంబంధించినటువంటివి, కాస్మాటిక్, ఈ వ్యాపారాలన్నీ కూడా వీరికి బాగా కలిసి వస్తాయి ఈ భరణి నక్షత్రం వారికి. వీరు డబ్బు చాలా ఆదా చేస్తారు. వీరికి దశానాథుడు శుక్రుడు 20 సంవత్సరాలు ఉంటాడు. నక్షత్రానికి అధిపతి యముడు. మిత్రగ్రహాలు గురుగ్రహం, చంద్రగ్రహం, రవిగ్రహం ఉంటాయి. శత్రుగ్రహాలు బుధగ్రహం. అదృష్టవారం వీరికి శుక్రవారం. అదృష్టరత్నం వజ్రం.
వీరు ధరించవలసినటువంటి దుస్తులు తెలుపు దుస్తులు. అదృష్టవారం శుక్రవారం. వీరు పడమర దిశగా బయలుదేరి వెళ్ళిన వీరి పనులన్నీ కూడా చకచక ముందుకు సాగుతాయి. అదృష్ట సంఖ్య 6. అదృష్ట తేదీలు 4, 13, 22, 31, 6, 15, 24, 7, 16, 25, 9, 18, 27. ఈ తేదీలు వీరికి అదృష్టం అంటే అదృష్టం కలిసి వస్తుంది. ఈ తేదీల్లో వీరు ఏ పని చేసినా కూడా అదృష్టవంతులుగా ఉంటారు. వీరికి అదృష్ట వారాలు సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారం చాలా బాగుంటాయి. వీరు ఈ వారాల్లో ఏ పని మొదలుపెట్టినా కూడా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. అలాగే అదృష్టం సంవత్సరం అంటే అదృష్ట సంవత్సరం అంటే ఈ 2024లో వీరికి మంచి అదృష్టం ఉంటుంది. జీవితంలో ఒక మలుపు తిరుగుతుంది. అలాగనే 2033, 2042, 2051, 2060, 2069 ఈ సంవత్సరాలలో వీరికి కొంత జీవితంలో ఒక మెట్టు పైకి ఎక్కడానికి ఒక అదృష్ట యోగంగా ఉంటుంది. ఈ యొక్క సంవత్సరాలు వీరికి కలిసి వస్తాయి. అయితే వీరు ఏ నక్షత్రం వారితో వివాహం చేసుకుంటే ఆనందంగా ఉత్సాహంగా ఉంటారు, వీరు జీవితం ఆనందదాయకంగా ఉంటుంది తెలుసుకుందాం. అంటే అశ్విని నక్షత్రం వారిని కానీ, పునర్వసు నక్షత్రం వారిని కానీ, మృగశిరా నక్షత్రం వారిని కానీ, ఆశ్లేష నక్షత్రం వారిని కానీ, ఉత్తరా నక్షత్రం వారిని కానీ, చిత్తా నక్షత్రం వారిని కానీ, విశాఖ నక్షత్రం వారిని కానీ, జ్యేష్ఠ నక్షత్రము, ధనిష్టా నక్షత్రము, పూర్వభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రము, ఈ జాతకములలో ఈ నక్షత్రముల వారితో వివాహం చేసుకుంటే ఆనందదాయకంగా ఉంటుంది మీ జీవితం. భరణి నక్షత్రం ఒకటో పాదములో జన్మించిన వారికి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? వీరు ప్రారంభించిన పనులన్నీ కూడా పట్టుదలతో నిర్వహించేటువంటి శక్తి ఉంటుంది ఈ ఒకటో పాదం వారికి. అలాగే వీరు శత్రువులను ఎదుర్కోగలిగినటువంటి ఆత్మస్థైర్యం ఉంటుంది. శత్రువులపై విజయాన్ని సాధించేటువంటి శక్తి ఉంటుంది వీరికి.
వీరికి పెద్ద పెద్ద ఆలోచనలతోటి ముందుకు సాగుతుంటారు. వీరు వేసేటువంటి ప్రణాళికలన్నీ కూడా చాలా పెద్ద పెద్దవిగా ఉంటాయి. కాంట్రాక్ట్లో వీరు ఎక్కువగా రాణిస్తుంటారు. అంటే కాంట్రాక్టు సంబంధించిన వృత్తిలో వీరు ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. రాజకీయాలలో వీరికి పై చేయిగా ఉంటుంది. రాజకీయాన్ని రాజకీయంగా నడిపిస్తారు. వీరి తెలివితేటలతోటి విజయాన్ని సాధిస్తారు. వీరు అనుకున్నటువంటి పదవులు చేపడతారు. ఈ భరణి నక్షత్రం 1వ పాదం వారు. అలాగే భరణి నక్షత్రం 2వ పాదం వారికి ఏ విధముగా ఉంటుంది, వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది మనం తెలుసుకుందాం. ఈ 2వ పాదంలో జన్మించిన వారు ధర్మ మార్గంలో వెళ్తారు. వీరు ధర్మాన్ని ఆశ్రయించి ఉంటారు. న్యాయబద్ధంగా నడుచుకుంటారు. న్యాయానికి కట్టుబడి ఉంటారు. ఇంద్రియ బలం ఎక్కువగా కలిగి ఉంటారు. జనాకర్షణ కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా జనం చేత శభాష్ అనిపించుకుంటూ ఉంటారు. జనంలో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటూ ఉంటారు. బుద్ధిమంతులుగా ప్రవర్తిస్తారు. సంఘంలో పెద్దగా ఆశలు లేక ఉన్నంతలో సంతృప్తిగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. పూర్వార్జితమును వృద్ధి చేసుకునేవారుగా ఉంటారు. అలాగే భరణీ నక్షత్రం 3వ పాదములో జన్మించిన వారు శ్రమ కోర్చి పనులు చేయుదురు. కష్టపడి పనులు చేస్తారు వీరు. అలాగే ఇష్టమైన వారితో స్నేహం కొనసాగిస్తారు. వీరు ఎక్కువగా అల్ప సంతోషులుగా ఉంటారు. కొంచెం పనైనా ఆనందంగా ఉంటారు. వీరు బుద్ధిమంతులుగా ఉంటారు, గుణవంతులుగా ఉంటారు, మోస గుణము లేని వారిగా ఉంటారు. వీరు అంటే మంచి మనసు కలిగిన వారిగా ఉంటారు ఈ 3వ పాదం వారు, భరణి నక్షత్రం 3వ పాదం వారు. అలాగే భరణి నక్షత్రం 4వ పాదం వారు, వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అని తెలుసుకుందాం. వీరు రాజకీయ నాయకులుగా బాగా సంఘంలో ఎదుగుతారు. ఉన్నత పదవుల్ని అధిరోహించడం కూడా జరుగుతుంది. దుష్టులను చేరదీసి వారిని పోషిస్తూ ఉంటారు వీరు, వీరికి తెలియకుండానే. దౌర్జన్యమైన పనులు కూడా ఒక్కొక్కసారి చేయడం కూడా జరుగుతుంది రాజకీయ నాయకులకు. సాహసమైన పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాంట్రాక్టు వృత్తులన్నీ కూడా వీరికి బాగా కలిసి రావడం జరుగుతుంటుంది. జూదం వ్యాపారం కూడా చేస్తారు. జూదం వ్యాపారంలో కూడా బాగా లాభసాటిగా సంపాదిస్తారు వీరి తెలివితేటలతోటి.
గర్వం ఎక్కువగా ఉంటుంది. ఎవరిని లెక్క చేయరు వీరు. ఎవరి మాటను కూడా వీరు లెక్క చేయరు. వారు పట్టిందే పట్టు, వారు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అంటారు. ఆ విధముగా ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు.